శాసనసభ్యులు నజీర్ అహ్మద్ గారికి, ముఖ్య అతిథి స్థానిక పార్లమెంట్ సభ్యులు కేంద్ర మంత్రివర్యులు డాక్టర్ పెమ్మసాని చంద్రశేఖర్ గారికి, గాజువాక శాసనసభ్యులు రాష్ట్ర తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు పల్లా శ్రీనివాసరావు గారికి, తెలుగుదేశం పార్టీ పొలిట్ బ్యూరో సభ్యులు మాజీ మంత్రివర్యులు వేమూరు శాసనసభ్యులు నక్కా ఆనందబాబు గారికి, ప్రత్తిపాడు శాసనసభ్యులు రామాంజనేయులు గారికి, అదేవిధంగా Guntur 2 శాసనసభ్యురాలు మాధవి గారికి, అదేవిధంగా మేయర్ నాని గారికి, వేదిక మీద ఉన్నటువంటి ఇతర చైర్మన్లకి, కార్పొరేషన్ డైరెక్టర్లకి, బీజేపీ అధ్యక్షులకి, జనసేన, బీజేపీ, తెలుగుదేశం పార్టీ ముఖ్య నాయకులకి, మీడియాకి అందరికీ కూడా నా నమస్కారాలు. ఈరోజు చాలా ముఖ్యమైన రోజు. పెద్దలందరూ చెప్పారు, సుదీర్ఘకాలం తర్వాత సాంఘిక సంక్షేమ శాఖ ఆధ్వర్యంలో నడుస్తున్నటువంటి ఇంటిగ్రేటెడ్ హాస్టల్ని పునః ప్రారంభించుకోవడం జరగడం అనేది గొప్ప అంశం. ఈ హాస్టల్ గురించి నాకు మొదటగా నక్కా ఆనంద్ బాబు అన్న వచ్చి Guntur లో కోడిగుడ్డు సత్రం అనేది చాలా ఫేమస్, చాలామంది చదువుకున్నారు. మన టైంలో నిధులు ఇచ్చి పూర్తి చేస్తే 6 సంవత్సరాల నుంచి నిరుపయోగంగా ఉందని చెప్పడం జరిగింది. తర్వాత నజీర్ గారు, అదేవిధంగా రామాంజనేయులు గారు కూడా ఈ హాస్టల్ గురించి మాట్లాడగా కూడా ముఖ్యమంత్రి గారి దగ్గర కూడా ప్రస్తావించడం జరిగింది. అందరూ ఆ వెంటనే ఎంతవరకు వర్క్స్ కావాలని మాట్లాడిన తర్వాత కలెక్టర్ గారిని, ఆ రోజు ఉన్నటువంటి కలెక్టర్ నాగలక్ష్మి గారితో ఫోన్ చేసి చెప్పగానే ఎస్టిమేట్స్ తీసుకొని గ్రాంట్ రిలీజ్ చేసి కంప్లీట్ చేయడం జరిగింది. ఈ సందర్భంలో పిల్లలకి స్కిల్ డెవలప్మెంట్ కింద జపాన్ లాంగ్వేజ్ ట్రైనింగ్ ఇవ్వడం కోసం తాత్కాలికంగా ఈ మధ్య ఒక టెంపరీగా పిల్లల్ని ఇందులో వసతి ఏర్పాటు చేయడం కూడా జరిగింది. ఈ డేట్ అనేది ఏంటంటే కేంద్ర మంత్రి గారు మీరు అందరూ ఉండి ఓపెనింగ్ చేయాలనేది మన స్థానిక శాసనసభ్యులు నజీర్ గారి యొక్క ఆకాంక్ష. అందుకోసం కొద్దిగా ఆలస్యమైంది. ఏది ఏమైనప్పటికీ కూడాను తెలుగుదేశం, జనసేన, బీజేపీల ప్రభుత్వం చెప్పిన మాట ప్రకారం అభివృద్ధి సంక్షేమాన్ని ప్రజల్లో తీసుకెళ్తా ఉన్నాం. ఈరోజు సాంఘిక సంక్షేమ శాఖ తీసుకున్నట్టయితే అందరూ అడుగుతారు, ఆ రోజు 14, 19లో కిషోర్ బాబు గారు, అదేవిధంగా నక్కా ఆనంద్ బాబు గారు ఉన్నప్పుడు సప్లైను విపరీతంగా ఇచ్చారు, అభివృద్ధి చేస్తే మీరేం డబ్బులు ఇవ్వలేదు అంటున్నారు. అది గోల్డెన్ పీరియడ్. ఆ రోజు చేసినటువంటిది ఈ రోజు కూడా నాకు వచ్చి చేసినటువంటి రిఫరెన్స్ ఏంటంటే ఆనంద్ బాబు గారు అది చేశారు, మీరు ఇంకా ఇవ్వలేదనే పరిస్థితి. ఇటువంటి పరిస్థితుల్లో కూడా ముఖ్యంగా ముఖ్యమంత్రి గారు చాలా ప్రత్యేక దృష్టి ఏంటంటే 143 కోట్ల రూపాయలు ఈ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కూడా ఇవ్వనంత విధంగా హాస్టల్ రిపేర్ గ్రాంట్ ఇవ్వడం జరిగింది. రాష్ట్రంలో చాలా వరకు హాస్టల్లో బాగుపడతా ఉన్నాయి, పనులు కూడా చాలా చోట్ల పూర్తవు, 2-3 నెలల్లో పూర్తవుతాయి. ఇంతేకాకుండా 58 కోట్ల రూపాయలతోటి స్వచ్ఛాంధ్ర కార్పొరేషన్ నుండి హాస్టల్స్కి 20 కోట్లు, గురుకుల పాఠశాల 30 కోట్లు పెట్టి 38 కోట్లు పెట్టి టాయిలెట్స్ బ్లాక్స్ కూడా అడిషనల్గా ఇవ్వడం కూడా ముఖ్యమంత్రి గారి యొక్క చొరవ మనం అర్థం చేసుకోవాలి. కేంద్ర ప్రభుత్వ సహకారంతో 86 కోట్లు, అదేవిధంగా డిఎంఎఫ్ నుంచి ఇంకొక 20 కోట్లు పెట్టి 106 కోట్ల రూపాయలతోటి 30 హాస్టల్ బిల్డింగ్స్ కొత్త వాటికి కూడా టెండర్లు పిలిచి ముఖ్యమంత్రి గారి చేత శంకుస్థాపన చేయించి జరిగింది. త్వరలోనే పనులు మొదలు పెట్టడం జరుగుతున్నాయి. మీరు ఒకసారి గమనిస్తే మన ప్రభుత్వం వచ్చినటువంటి సంవత్సరంలోనే 300 కోట్ల రూపాయలు ఎస్సీ హాస్టల్ యొక్క సంక్షేమానికి వాళ్ళ యొక్క బిల్డింగ్స్ కోసం ఖర్చు పెట్టింది. గురుకుల పాఠశాల హాస్టల్ పెట్టిందంటే చరిత్రలో ఇంత పెద్ద మొత్తం ఖర్చు పెట్టింది ఎక్కడా లేదు. గడిచిన ప్రభుత్వం అయితే 20 కోట్లకు మించి ఖర్చు పెట్టలేదనే విషయాన్ని కూడా మీకు తెలియజేస్తున్నాం. 20 కోట్లు ఎక్కడ, 300 కోట్లు ఎక్కడ, అది కూడా ఒక్కసారి మీరందరూ కూడా బేరీ చేసుకోవాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా ఈ హాస్టల్ చేస్తున్నప్పుడు చాలా మంది పెద్దలు ఆనంద్ బాబు అన్న కూడా చెప్పి ఇక్కడ బాయ్స్ కూడా డిమాండ్ ఉందని చెప్పారు. ఇక్కడ సోషల్ వెల్ఫేర్ హాస్టల్ దగ్గరే స్థలం ఉంది పాతది, ఆఫీస్ డిస్మాండిల్ చేసి కడితే బాగుంటుందని చెప్పడం జరిగింది. దానికి కూడా రిపోర్ట్ తీసుకున్నాం. వీలైనంత వరకు ముఖ్యమంత్రి గారు తొందరలోనే ఇంకొక 200 కోట్ల రూపాయలు హాస్టల్స్ కూడా ఇచ్చే విధంగా మన కలెక్టర్ కాన్ఫరెన్స్లో సూత్రప్రాయంగా అంగీకారం తెలిపారు. అందులో ఈ Guntur నగరంలోనే బాయ్స్ హాస్టల్ కూడా నిధులు కేటాయించడం కూడా జరుగుతుందని చెప్పేసి సందర్భంగా మేము తెలియజేస్తున్నాం. ముఖ్యమంత్రి గారు వీటిని చూడాల, హాస్టల్ లోకేష్ బాబు గారి కృషితోటి నాణ్యమైన బియ్యం, బెస్ట్ క్వాలిటీ రైస్ అనేది కూడా హాస్టల్లో భోజనానికి కూడా జరుగుతూ ఉంది. దీంతో పాటుగా పిల్లల ఆరోగ్యం కోసం ప్రత్యేకంగా వెల్ఫేర్ హెల్త్ ఆఫీసర్ వ్యవస్థను తీసుకొచ్చి పిల్లల ఆరోగ్యాన్ని కూడా మన ప్రభుత్వం చర్యలు తీసుకుంది. అంతేకాకుండా ఈ రోజున నక్కా ఆనందబాబు గారు 2017లో 3 ఎక్సలెన్సీ సెంటర్లు అరవితెక్కలపాడు, అదేవిధంగా కర్నూలులో మొత్తం 3 చోట్ల పెడితే ఆ స్కూల్స్ నుంచి ఉన్న 55 మంది పిల్లలు ఫస్ట్ ఐటెంలో 17 మంది ఎంబీబీఎస్, మిగిలినటువంటి వాళ్ళు జేఈ మెయిన్స్లో సీట్లు తీసుకొస్తే ముఖ్యమంత్రి గారు వాళ్ళందరికీ ఒక్కొక్కళ్ళకి 1,00,000 రూపాయలు. ఎందుకంటే పేద పిల్లలు పెద్ద స్కూల్స్లో పోయినప్పుడు వాళ్ళకి కావాల్సినటువంటి ల్యాప్టాప్ కావచ్చు, బట్టలు కావచ్చు, ఖర్చులు కావచ్చు చెప్పి 55 మందికి 55 లక్షల రూపాయలు ముఖ్యమంత్రి గారు వాళ్ళకి ఆర్థిక ప్రోత్సాహం ఇచ్చి అభినందించిన విషయాన్ని కూడా మేము తెలియజేస్తా ఉన్నాం. ఇంత సమయం ఎవరు కూడా ప్రోత్సహించాల. ఆ సందర్భంలో ముఖ్యమంత్రి గారు నాకు ఒకటే చెప్పాడు, నెక్స్ట్ ఇయర్ 150 మంది పిల్లలని ఇదే విధంగా సీఎం గారి ముఖ్యమంత్రి గారి దగ్గర తీసుకురావాలని చెప్పి నాకు టార్గెట్ ఇవ్వడం కూడా జరిగింది. మొన్న కలెక్టర్ కాన్ఫరెన్స్ కూడా మళ్ళీ దాన్ని గుర్తుపెట్టుకొని వచ్చే సంవత్సరం 150 మంది పిల్లల్ని ఈ విధంగా సీట్లు తెచ్చే విధంగా కృషి చేస్తారని చెప్తే ముఖ్యమంత్రి గారి సూచన మేరకు ఆ రోజు ఆనందబాబు గారి సమయంలో పెట్టిన 3 స్కూల్స్ని 10 స్కూల్స్ కాలేజీలుగా పెంచి ఈ రోజు తీసుకురావడం జరుగుతుంది. ఎవరైతే పిల్లలు నీట్ ఎంట్రన్స్లో, ఎందుకంటే కేంద్ర మంత్రివర్యులు డాక్టరే, నేను డాక్టర్నే. అది పేదలకి అవసరమైనటువంటిది. ఎవరైతే కొద్దిలో ఎంబీబీఎస్ సీట్ మిస్ అయ్యారో అటువంటి పిల్లలకి 80 మందికి ఈ సంవత్సరం లాంగ్ టర్మ్ కోచింగ్ కూడా ఎస్సీ పిల్లలకి మన ప్రభుత్వం స్టార్ట్ చేస్తా ఉంది. విజయవాడలో రేపు దసరా వెళ్ళిపోయినా ఉంది. మేము కూడా చెప్తున్నా, జస్ట్ మిస్ అయినటువంటి పిల్లల్ని ఎవరైనా మీరు రికమెండ్ చేయండి సోషల్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్కి. వారిని దగ్గరలో ఉన్నటువంటి వాళ్ళకి కోచింగ్ ఇచ్చి residential long term coaching for MBBS NEET ఎంట్రన్స్కి ఈ సంవత్సరం 20 మంది ఎస్టీ విద్యార్థులకి, 80 మంది ఎస్సీ విద్యార్థులకి, ఆడపిల్లలకి మగ పిల్లలకి సపరేట్గా ఒకే క్యాంపస్లో వేరు వేరు హాస్టల్ పెట్టి లాంగ్ టర్మ్ కోచింగ్ కూడా ముఖ్యమంత్రి గారి యొక్క సూచనతో స్టార్ట్ చేస్తా ఉన్నాం. వారి ఆలోచన ఒకటే, ఒక కుటుంబంలో స్థిరపడితే పూర్తి స్థాయిలో ఆ వ్యక్తి వల్ల ఆ కుటుంబంలో అన్ని విధాలు అభివృద్ధి చెందుతుంది అనేది వారి ఆలోచన. విద్యని ప్రోత్సహించాలనేది వారి లక్ష్యం. దానికోసం మేమందరం కృషి చేస్తున్నాం. వేదిక మీద ఉన్న ప్రతి ఒక్కళ్ళు కూడా వారి యొక్క అడుగుజాడలో ముందుకెళ్తున్నాం. ముఖ్యమంత్రి గారు కొత్తగా P4 కాన్సెప్ట్లో ఇందులో ఎక్కువ మంది లబ్ధిదారులు ఎస్సీ, ఎస్టీలు, బీసీలో ఉన్నటువంటి వాళ్ళు ఉంటారు. P4 ద్వారా పేదరికంలో ఉన్నటువంటి 20% కుటుంబాలకి మార్గదర్శిగా ఉన్నటువంటి కుటుంబాల ద్వారా ఆర్థికంగా వాళ్ళని అన్ని విధాలుగా చదువు పరంగా, విద్య విధంగా ఆర్థికంగా అండగా ఉండి వారిని ఆదుకొని పేదరికలే సమాజ రూపకంలో ముఖ్యమంత్రి యొక్క దారి ప్రకారం ముందుకెళ్లే విధంగా కృషి చేస్తారని తెలియజేసుకుంటూ, ఎన్నికల ముందు ఏమైతే మనం హామీ ఇచ్చామో వాటన్నిటి కూడా అమలు పరుస్తా ఉన్నాం. ఎన్టీఆర్ భరోసా ఆ రోజు 200 రూపాయలు పెన్షన్ 2000 చేసినా, 2000 ఈరోజు 4000 చేసినా అది మన ప్రీత ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు వల్ల సాధ్యమైంది. మధ్యలో ఆయన 3000 చేస్తారని చెప్పి ఆఖరా 3 నెలల్లో ఇవ్వగలిగాడు తప్పితే వాళ్ళు ఏమీ చేయలేదనే విషయం నేను చెప్తున్నా. అదేవిధంగా అన్నా క్యాంటీన్లు Guntur నగరంలో కూడా మూసేశారు. ఆ రోజు అసెంబ్లీలో అడిగాం, ఆ వాటిని కూడా తిరిగి తెరచలేకపోయారు. తిరిగి మన ప్రభుత్వం వచ్చిన వెంటనే అన్నా క్యాంటీన్లు కూడా తిరిగి ప్రారంభించడం కూడా జరిగిందనే విషయాన్ని మీకు తెలియజేస్తున్నాం. తల్లికి వందనం ఇద్దరికి ఇస్తా అన్నాడు, ఒకరికి ఇస్తే ఆరుగురున్నా ఏడుగురుకున్నా మనం అత్యధికంగా ఏడుగురున్న తల్లిలో కూడా మనం ఆ అమౌంట్స్ ఇవ్వడం జరిగింది. తల్లికి వందనం ద్వారా చాలా మంది ఆ తల్లులకి లబ్ధి చేకూర్చే విధంగా మనం చేయడం జరిగింది. ఆడపడుచులకైతే ఉచిత బస్సు స్త్రీ శక్తి ద్వారా ముందు జిల్లాకే మనం మేనిఫెస్టోలో చెప్పాం, కానీ రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడ ప్రయాణం చేసినా కానీ ఆడబిడ్డలకు ఉచిత బస్సు ప్రయాణాన్ని కూడా మన ప్రభుత్వం కల్పించిందనే విషయం తెలియజేసుకుంటూ, రైతులకైతే అన్నదాత సుఖీభవ కింద 20,000 రూపాయలు కేంద్రం ఇచ్చేటువంటి 13,000 కలిపి మనం ఈ రోజున మొదటి విడత 7,000 ఇచ్చాం. మళ్ళీ 7,000 తర్వాత 6,000 రూపాయలు కూడా మన ప్రభుత్వం ఇవ్వబోతుందని తెలియజేసుకుంటూ, ఉద్యోగులు కూడా యువగళంలో పాదయాత్ర చేస్తున్న మన యువగళం రథసారథి నారా లోకేష్ గారు మాట ఇచ్చే విధంగా 20 లక్షల ఉద్యోగాల కల్పన దిశగా ఈరోజు పరిశ్రమల్ని పెట్టుబడులు ఆకర్షించి ఈరోజు 8 లక్షల మందికి ఉద్యోగాలు కల్పించేటువంటి వనరుల్ని ఏర్పాటు చేయడం జరిగింది. డిఎస్సి ద్వారా 16,600 మంది ఉద్యోగాలకి ఈ రోజు మనం రేపు మీ అమరావతిలోనే, Guntur జిల్లాలోనే నియామక పత్రాలను అందజేయబోతా ఉన్నాం. అంతేకాకుండా 6,000 మంది పోలీస్ కానిస్టేబుల్ ఉద్యోగాలు కూడా మన ప్రభుత్వం వచ్చిన తర్వాత భర్తీ చేయడం జరిగింది. ఎస్సీ, ఎస్టీ, అదేవిధంగా వికలాంగులకు సంబంధించిన బ్యాక్లాగ్ పోస్టులు కూడా త్వరలోనే భర్తీ చేయమని చెప్పేసి ముఖ్యమంత్రి గారు ఆదేశాలు ఇవ్వడం కూడా జరిగిందనే విషయం తెలియజేసుకుంటూ ప్రభుత్వం చెప్పినటువంటి ప్రతి అంశాన్ని ముందుకు వెళ్తా ఉన్నాం దీనిలో. అదే ముస్లిం సోదరులు కూడా హజ్ యాత్ర కూడాను ఈరోజు మనకి టికెట్ ఫేర్లో కూడా చర్యలు తీసుకోవడం జరిగింది. ఇవి అంబేద్కర్ భవనాల గురించి ఇందాక నక్కా ఆనంద్ బాబు అన్నారు, 6 కోట్ల రూపాయలతో ఆ రోజు చేస్తే ఆ బిల్డింగ్ అలాగే ఉండిపోయిందన్నారు. అది నెక్స్ట్ ఇయర్ ఆ బిల్డింగ్ పూర్తికి చర్యలు చేపడతామని చెప్పేసి ఆ అన్నకి ఇంతకుముందు చెప్పాను సభాముఖంగా కూడా. ఎందుకంటే ఆర్థిక పరిస్థితులు కొంచెం ఈసారి అన్నిటి మీద హాస్టల్స్ మీద దృష్టి పెట్టినందువల్ల ఆ కమ్యూనిటీ హాల్స్ మీద మనం ఇవ్వలేకపోయాం. తప్పనిసరిగా వచ్చే ఆర్థిక సంవత్సరంలో ఆ అంబేద్కర్ భవనానికి మన నిధులు కూడా కేటాయింపులు చేయగలని చెప్పి మీకు తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ నేను ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేసుకున్నా. జై హింద్.